పేరు కందుకూరి లక్ష్మయ్య, ప్రెస్ క్లబ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించేందుకు సూర్యాపేట జిల్లా తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో జర్నలిస్టులను వాడుకొని కనీసం వారికి ఏం చేసింది లేదు. ఈ ప్రభుత్వం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకొక విషయం, పేద జర్నలిస్టులు ఉన్నారు, వాడికి కూడా యాభై ఏడు సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ పెన్షన్ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా హాస్పిటళ్ళకు పోతుంటే కనీసము జర్నలిస్టులకు ప్రైవేటు కానీ గవర్నమెంట్లు కానీ వారి కార్డులు వారికి ఇచ్చి వారికి ప్రత్యేక వసతులు కల్పించే విధంగా కూడా చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారి గారికి ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. నమస్కారం అందరికీ.